కోటీశ్వరుడు అయిపోయి ఎంతోమంది కోటీశ్వరులు చేసిండు కదా. ఖచ్చితంగా ఆయన జన్మ సగంలోనే ఆగిపోయింది కాబట్టి ఆయన మళ్ళీ జన్మిస్తాడు. 1, 10, 19, 28 తారీఖులో మళ్ళీ జన్మిస్తాడు. ఆయన 1, 10, 19, 28 తారీఖులో మళ్ళీ జన్మిస్తాడు. ఆయన ఎక్కడ పుడతాడంటే ఒక బిల్గేట్స్ లాగానా, ఒక ఎలాన్ మస్క్ లాగానా, ఒక అపర కుబేరుల టాటా రత్న రిలయన్స్ ఇట్లాంటి గట్లాంటి కుటుంబాల్లో పుడతారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ చివరి క్షణంలో డబ్బు, సంపద వీటి గురించి ఆలోచించుకుంటూ వెళ్ళాడు కదా. యద్భావం తద్భవతి అంటే చివరి క్షణంలో ఏదైతే ఆలోచనతో మరణిస్తామో అదే మనకు నెక్స్ట్ జన్మ అవుతుందని భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. సో ప్రతి ఒక్కరికి lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. Numbers rules the universe. Thank you universe అంటారు కదా, thank you numbers. ఎందుకంటే నంబర్స్ యూనివర్స్నే నడిపిస్తాయి. అదేవిధంగా సో ఇప్పుడు మనము